Welcome to PM7 Politics. Janasena అధినేత ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. సేనతో సేనాని సభకు మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు పేరును ఫైనల్ చేశారు. ఇక సభాస్థలి వద్ద ఏర్పాటు చేసిన 5 ప్రధాన ద్వారాలకు ఉత్తరాంధ్ర మహనీయుల పేర్లు పెట్టాలని కూడా నిర్ణయించారు. ఈ సందర్భంగా మంత్రి nadendla manohar మాట్లాడుతూ జనసేన ఎప్పుడూ జాతీయ నాయకులను, మహనీయులను స్మరించుకుంటూ ముందుకు సాగుతుందని స్పష్టం చేశారు. ఈ 3 రోజుల సమావేశాలు కార్యకర్తల్లో కొత్త ఉత్సాహం నింపుతాయని ఆయన అన్నారు. ఆగస్టు 28 నుంచి 30 వరకు జరిగే ఈ సమావేశాల్లో పార్టీ అధినేత పవన్ కల్యాణ్ స్వయంగా పాల్గొననున్నారు. రాష్ట్ర నలుమూలల నుంచి పార్టీ శ్రేణులు హాజరవుతారని సమాచారం. నేడు వైఎంసీఏ సమావేశ మందిరంలో జనసేన శాసనసభ పక్ష సమావేశం జరగనుంది. ఇందులో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు పాల్గొని తాజా రాజకీయ పరిణామాలు, కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలపై చర్చించనున్నారు. అలాగే మధ్యాహ్నం జరిగే రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో 320 మంది సభ్యులు పాల్గొంటారు. ఆ తర్వాత 29వ తేదీన ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పార్టీ ఆవిర్భావం నాటి నుంచి పనిచేస్తున్న 10 మందిని ఎంపిక చేసి వారితో పవన్ కల్యాణ్ నేరుగా మాట్లాడతారు. ఈ రాత్రి నుంచే ఉత్తరాంధ్ర ప్రాముఖ్యతను తెలియజేసేలా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు.